మెదక్ జిల్లా నర్సాపూర్ పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించిన శాంతి కమిటీ సమావేశంలో తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ పాల్గొని ప్రసంగిస్తూ గణేష్ ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు. గణేష్ మండపాల ఏర్పాటుకు ముందు వివిధ శాఖల నుండి అనుమతులు తీసుకోవాలని, అలాగే సమీప పోలీసులతో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి సరైన సలహాలు తీసుకోవాల్సిందిగా సూచించారు.
ఉత్సవం చేసేది ఏంటంటే నీ ఇల్లు బాగుపడాలను, లేకపోతే నా పిల్ల పెళ్లి కావాలను, లేకపోతే ఇంకెవరైనా యంగ్ అబ్బాయి ఉంటాడు కదా వాడు నా పెళ్లి కావాలను ఈ వినాయకుడు ఉత్సవాలు చేయరు. అట్లే చేస్తారా ఏంది? ఇదేమనుకుంటారు? సమాజం బాగుండాలా, మా కాలనీ బాగుండాలా, మా ఊరు బాగుండాలా, నా జిల్లా బాగుండాలా, నా రాష్ట్రం బాగుండాలా, నా దేశం బాగుండాలని మనం ఈ గణేష్ ఉత్సవాలు అనేటి ఇది సమాజ ఉత్సవం. కాబట్టి దానికి మనం చేస్తున్నప్పుడు ఏంటంటే మనం ఆ సామాజిక బాధ్యతతో కూడా ఉండాలి. ఎంతైతే మనం భక్తితోటి చేస్తున్నామో అదేవిధంగా బాధ్యత కూడా మనతోటి ఉండాలి. బాధ్యత లేనప్పుడు కష్టమైపోతుంది.
పొజిషన్ మధ్యలో చాలా మంది మనం చూస్తుంటాము, అక్కడ పెడతారు, అక్కడి నుంచి పక్కకు పోతారు. అట్లా జరగకుండా అందుబాటులో ఉండాలి. ఎవరు కూడా మంచి కండిషన్లు ఉన్న వాళ్ళే వెహికల్ నడిపితే బాగుంటుంది. అదేవిధంగా మీ యొక్క ఈ యొక్క వినాయకుడు నిమజ్జనం సంబంధించిన రూట్స్లలో ఎక్కడన్నా ఈ యొక్క ఇప్పుడు వర్షాలు వచ్చి అన్ని.